హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గోంగూర పప్పు చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నానండి. ఇందులోకి 2 గ్లాసులు నీళ్లు పోసాను. ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి ఇవి. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకునేసి మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టేసుకుందామండి. 5 విజిల్స్ తర్వాత ఈ కందిపప్పుని బాగా మెదిపేసుకుందామండి. మెదిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందామండి. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్న వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన తర్వాత గోంగూర ఒక కట్ట గోంగూర తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కునేసి ఇందులో వేసుకుందామండి. గోంగూర హెల్త్కి చాలా మంచిది కదా. గోంగూర ఖచ్చితంగా వారానికి ఒకసారి ఏదో ఒక రెసిపీ చేసుకుని తింటే చాలా మంచిదండి. కట్ట వేసుకున్నాను బాగా కడిగేసి. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. తొందరగా మగ్గిపోతుందండి. బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసుకుందాము. ఆవిరికి బాగా ఉడికిపోతుంది. చూసారా, తొందరగా ఉడికిపోయింది. ఇంకొంచెంసేపు అట్లా మూత పెట్టేసి కాస్త మగ్గించుకుందామండి. తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఆ కందిపప్పుని మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాము. వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకుని బాగా కలుపుకుందాము. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. కొంచెం కారం కూడా వేసుకుందాము. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. మన టేస్ట్కి తగ్గట్టు కారం తీసుకుందాము. ఇప్పుడు అంతా నీట్గా కలిపేసుకుందామండి. బాగా కలుపుకొని ఇంకొన్ని నీళ్ళు వేసుకుందాము. కొంచెం గట్టిగా ఉంది. ఇంకొక 5 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే అయిపోతుందండి. అంతే, చాలా తొందరగా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో చాలా బాగుంటుందండి. అంతే అండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.